హలో అండి, నమస్తే. సమ్మర్ కదా, అయినా కూడా నేను ఇలా చిన్న చిన్న కొమ్మలు ఏవో ఒక రకాలు ఎన్నెన్నో చిన్న చిన్న గ్లాసులలో ఇసుక వేసి ఇలా పెడుతూ ఉంటానండి. చిన్న మొక్కలు కొమ్మలు అన్నీ ఇలా పెడుతూ ఉంటాను. నీడలో పెట్టి నీళ్ళు చల్లుతూ ఉంటాను. అవి చిగుళ్ళు వస్తాయి. మీరు కూడా చామంతి, కనకాంబరం, మందారం ఏవైనా కొమ్మలు కటింగ్స్ తెచ్చుకొని ఇలా ఇసుకలో గ్లాసులో ఇసుక పోసి వాటర్ గ్లాసులో ఒక నీడలో పెట్టండి. చామంతి కొమ్మలు కూడా పెట్టండి. ఒక్క చెట్టు ఉన్నా కూడా మీ ఇంట్లో ఇంకా డెవలప్ చేయాలంటే ఇలా చేసుకోండి. ఒక మొక్క నుండి ఇంకా ఎక్కువ మొక్కలు చేసుకోవాలంటే చిగుళ్ళు కట్ చేసి ఇలా ఇసుకలో పెట్టండి. నీడలో పెట్టేస్తే అవి చిగుళ్ళు వస్తాయి. ఇసుకలో ఈజీగా వేర్లు పోస్తాయండి కొమ్మలకి. ఇదేమో బ్రహ్మకమలం, రెడ్ డ్రాగన్ ఫ్రూటు, ఇవి బ్రహ్మకమలం. ఒక ఇసుకలో 1 మంత్ నుండి పెడుతున్నాను. ఇది మొక్కలు ఆకులు అయితే ఎండిపోలేదండి. ఇలానే మీరు కటింగ్స్ పెట్టుకోండి, ఏవైనా కూడా చక్కగా వస్తాయి. ఇంట్లో ఒక చెట్టు ఉన్నా కూడా దాని నుంచి కటింగ్స్ పెట్టుకోవచ్చు. ఇలాగే కనకాంబరం కూడా, మందారం ఎక్కువ మొక్కలు చేసుకోవాలి మనం. ఎందుకంటే ఒక కొమ్మ ఒక చెట్టు పోయినా కూడా ఇంకో చెట్టు మనకి సేఫ్గా ఉండటం కోసం అలా ఇసుకలో పెడితే చాలా బాగా వస్తాయి. ఇంకా మా ఇంట్లో ఒక వైలెట్ కలరు ఫ్లవర్ చూపిస్తున్నాను కదా, దీని పేరు తెలియదండి. ఇలాంటి మొక్కలు వైట్ కలర్ కూడా ఉన్నాయి. వీటి విత్తనాలు ఎలా ఉన్నాయంటే పొడుగ్గా ఇలా ఉన్నాయండి. ఇలా గ్రీన్ కలర్లో ఉంది చూడండి. అవి ఎండిన తర్వాత ఇలా చిన్న చిన్న విత్తనాలు అవుతాయి ఒక కాయలో. ఈ ఫ్లవర్ పేరేంటో నాకు తెలియదండి, మీకు తెలిస్తే చెప్పండి కామెంట్ ద్వారా. బాయ్ అండి, thank you for watching.